బ్రూనమ్మా బాయ్ ఉండే, ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు, తాత వస్తారు ఉండు, తిరుపతి వెళ్ళి వస్తానే నానా, ఇటు చూడు మరి. బ్రూనా అలిగిస్తా నాన్న రారా బయటికి, దామ్మ బయట రామ్మ, ఇట్లా మమ్మీ దగ్గరికి రామ్మ నువ్వు, దామ్మ ఇటురా, ఉండరా ఉండరా ఉండే, కూర్చో కూర్చో. కొడుకు అమ్మ అలిగాడమ్మ, ముద్దు పెట్టు అమ్మ, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు మరి మమ్మీ ముద్దు పెట్టు బేటా.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా నేనైతే చాలా తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. దగ్గర దగ్గర ఒక త్రీ మంత్స్ అయితే అయిపోయింది నేను లాంగ్ వీడియో పెట్టి. ఇంకా ఈరోజు అయితే మేము తిరుపతి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ మా బ్రూనోబాబుని అయితే ఇంట్లో పెట్టేసి ఇంకా బయలుదేరాము. ఇంకా మా బ్రూనోబాబు అయితే చూసారా ఎలా అలిగాడో, అసలు ఎంత పిలిచినా కూడా ఇంక దగ్గరకు కూడా రావట్లేదు. నానా ఈ ఒక్క రోజే కదరా, ఇవాళ వెళ్ళి రేపు ఈవినింగ్ నైట్కి వచ్చేస్తాను నానా అన్నా సరే ఇంక దగ్గరకు కూడా రావట్లేదు, అంతలా అలిగాడు. అసలు మేము లేకపోతే అస్సలు ఉండదు. ఇంకా అలా అనేసి దాన్ని ఒక్కదాన్ని కూడా వదిలేసి అయితే వెళ్ళను. అమ్మనా డాడీనా తమ్ముడినా ఎవరో ఒకరిని పెట్టేసి అయితే వెళ్తాను. ఇంకా వీళ్ళైతే కొంచెం అలవాటు కదా, ఇంకా అందువల్ల వీళ్ళని పెట్టేసి వెళ్తానమాట. ఇంకా అందుకోసం అనేసి ఎవరిని ఉంచినా సరే అది ఉండదు. ఇంకా ఇవన్నీ చూసారా, చెర్రీ చెర్రీ బ్లూసమ్ ప్లాంట్స్ అనమాట. అసలు ఎంత బాగున్నాయో రోడ్డు పక్కనైతే చాలా బాగుంటాయి. ఈ సీజన్ అంతా ఎక్కడ చూసినా కూడా అవే కనిపిస్తాయి, చాలా అందంగా ఉంటాయి. ఇంకా ఇక్కడి నుంచి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అలా డాడీని అయితే తీసుకొని ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాము. మా బ్రూనో బాబు కోసం అయితే మా డాడీ అయితే లీవ్ పెట్టేశారనమాట డ్యూటీ. ఇంకా మేము వచ్చే వరకు బ్రూనో దగ్గరే ఉంటారు. ఇంకా ఇలాగా డాడీకి అయితే అన్నీ చెప్తున్నాను అనమాట. ఇంకా బ్రూనో బాబుకి ఇది పెట్టు డాడీ, అది పెట్టు, ఇలా పెట్టాలి, అది అలా పెట్టాలి అనేసి ఫుడ్ కోసం అది అవన్నీ చెప్ సరేరా పెడతాను లేరా, నాకు తెలుసులేరా అనేసి డాడీ అంటున్నారు. ఇంకా వాడు ఏంటంటే మేము వెళ్ళిన నేను వచ్చేసి మార్నింగ్ సాటర్డే మార్నింగ్ వెళ్ళాను, సండే నైట్ కల్లా వచ్చేసాము రిటర్ను. కానీ వాడైతే ఆ ఒక్క రోజుకే ఫుడ్ మాత్రం అస్సలు తినలేదు, చాలా డల్గా అయిపోయాడు. డాడీ అయితే ఫోన్ చేసి చెప్పారు, అమ్మ ఫుడ్ ఏం తినట్లేదు తినట్లేదు అనేసి. ఓన్లీ పాలు తాగేదంట. ఇంకా అలా అయితే ఉంది మేము వచ్చేసరికి. ఇంకా ఈలోపు అయితే మనమైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. చూడండి ఎయిర్పోర్టు. ఇంకా ఇక్కడ కూడా చెర్రీ బ్లూసమ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయి. మీకు ఒక విషయం అయితే చెప్పాలి, నేనైతే ఎయిర్పోర్ట్కి అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట రావడము. ఫ్లైట్ ఎక్కడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఈయనైతే చాలాసార్లు వెళ్ళారు, పిల్లలు నేను అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడాలి ఎలా ఉంటుందో. చాలా భయం వేసేది ఎప్పుడు కూడా ఫ్లైట్లో వెళ్దాము అనేసి ఈయన అడిగితే ఎప్పుడూ వద్దనేదాన్ని. కానీ ఈసారి తిరుపతి వెళ్దాం అనేసరికి మాత్రము నాకైతే చాలా ధైర్యం వచ్చేసింది. ఇంకా తిరుపతి అనేసరికి ఇంకా కాదనలేక ఇంకా వెంటనే వెళ్ళానమాట. నాకైతే అంత ఏం అనిపించలేదు, బాగానే ఉంది ఫ్లైట్ journey అయితే.
ఇంకా చూసారా లోపలైతే ఇవన్నీ చాలా బాగుంది గ్రీనరీ అంతా. ఇంకా ఇక్కడైతే ఇంకా మా లగేజ్ అయితే తీసుకొని ఇంక ఇలా లోపలికైతే వెళ్ళాము. ఇంకా డాడీ ఇక్కడ నుంచి వచ్చేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోయారు. ఇంకా డాడీకి అయితే ఇంకా చెప్పేసి ఇంకా రిటర్న్ పంపించేసి ఇంకా మేమైతే ఇక్కడ నుంచి లగేజ్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ మా దినేష్ అయితే ఫ్లైట్ టికెట్స్ పట్టుకొని ఫొటోస్ ఏవో తీసుకుంటున్నాడు. ఇంకా మా జ్యోత్స్నమ్మ వచ్చేసి మమ్మీ ఆకలేస్తుంది టిఫిన్ చేద్దాము అనేసి అడుగుతుంది. ఇంకా సరే అనేసి ఇంకా టిఫిన్ చేద్దాం అనేసి అయితే వెళ్ళాము. టిఫిన్ అయితే చేయలేదనమాట. మేము ఇంకా మార్నింగ్ ఎయిట్కి బయలుదేరాము ఇంటి దగ్గర. ఇంకా టైం అయిపోతుంది అనేసి ఇంకా వెళ్ళిపోయాము. ఎక్కడ టిఫిన్ కూడా చేయలేదు. పిల్లలు ఏంటంటే ఈ లోపు ఆకలి అనేసి అన్నారు. మేమైతే ఇంకా గేట్ టూ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలు టిఫిన్ అడిగేసరికి ఇంక ఈ పక్కనే కూడా రెస్టారెంట్ ఉంది. ఇంక ఇలాగ టిఫిన్ చేసాము. ఇంకా టిఫిన్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. టిఫిన్ వచ్చేసి ఒక ఇడ్లీ ఒక వడ తీసుకున్నాము. మేము ముగ్గురం కూడా అదే తీసుకున్నాము. మా దినేష్ ఒక్కడే బర్గర్ అడిగాడు అనమాట. ఇంకా వాడి కోసం అనేసి బర్గర్ అయితే ఆర్డర్ పెట్టాము. ఇంకా ఇక్కడైతే ఏవో కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఈయన.
Number seventeen C.
ఇక్కడైతే మేము సీట్ నెంబర్స్ ఎక్కడెక్కడ వచ్చాయో అనేసి చెక్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నేను మా జ్యోత్స్నమ్మ అయితే పక్క పక్కనే, దినేష్ వాళ్ళ డాడీ పక్క పక్కనే అనమాట. టూ విండో సీట్స్ అయితే వచ్చాయి. ఇంకా ఈ లోపు అయితే టిఫిన్ అయితే వచ్చేసింది. టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇడ్లీ వడ, దినేష్ బర్గరా? ఇక్కడైతే మా దినేష్ అయితే బర్గర్ తీసుకున్నాడు. ఇంకా వాడు ఏంటంటే తినలేక మళ్ళీ వాళ్ళ అక్కని పిలిచాడు అనమాట, అక్క రా తింది కానీ అనేసి. మార్నింగ్ మార్నింగే బర్గర్ అంటే తినలేం కదా, నేనైతే చెప్పాను వద్దు నాన్న టిఫిన్ తీసుకో అని, కానీ వాడైతే వినలేదు, ఇంకా తీసుకున్నాడు. మళ్ళీ ఇద్దరు కలిసి సగం సగం షేర్ చేసుకొని తిన్నారనమాట. గోపి పెట్టి స్ట్రైట్ దూరం పెట్టి కదా మనం తీయలేము అలాగ అసలు. నేను అసలు తీయలేను. చేస్తామా చెప్తే వినాలి అందుకే.
దినేష్ తగ్గు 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 తగ్గు. జోస్తా వల్ల nine hundred and ninety rupees అయింది ఇవాళ. ఇక్కడ మా జోస్తమ్ అయితే ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఆ ఫొటోస్ అయితే చూడడం కోసం ఫోన్ తీసుకుంది. గోపి సార్ వాటర్ తాగుతున్నారు. మా జోస్తమ్ అయితే దాని ఫొటోస్ చూసి తెగ పొంగిపోతుంది అనమాట. చూసా మమ్మీ ఎంత బాగున్నానో అంటుంది. ఇంకా మనం ఎక్కబోయే ఫ్లైట్ అయితే అదేనమాట, ఇండిగో వైజాగ్ టు తిరుపతి అనమాట. ఇక్కడ అయితే నెంబర్స్ వైజ్గా పిలుస్తున్నారనమాట. అందుకోసం అనేసి మేము వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ పక్కనే కూర్చున్నాం అనమాట. ఇంకా మేమైతే ఫస్ట్ టైం కదా, చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాము. పిల్లలు కూడానా ఎంత తొందరగా వెళ్దామా అన్నట్టు ఉన్నారనమాట. ఇంక ఇలా వెయిట్ చేస్తున్నాము. మా జోస్తం అయితే ఏదో టికెట్ ఏదో చూస్తుంది. ఇంకా మేము వచ్చేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. నేనైతే ఇంకా నా టికెట్ తీసుకొని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, మెమరీగా ఉంటాయనేసి.
Passengers can check your boarding passes, seat number seventy one two six seat numbers. Any more passengers seated one two six seat numbers?
ఎంత అన్నారమ్మా? IndiGo gate number two entrance.
మాదైతే సీట్ నెంబర్ సెవెంటీన్ అనమాట. ఇంకా ఇలా బస్సు ఎక్కి అయితే మన ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్ళాక చూపిస్తాను చూడండి. పదా ఇట్రా జోస్తా, వాళ్ళకి సైడు వెళ్ళు.
ఫోన్ చేస్తాను. పన్నెండు పన్నెండు పదికి ఎంత?
దిగుతా దిగా తీసుకున్నాము.
ఇక్కడ జోక్ ఏంటంటే ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా ఫ్లైట్ ఎక్కడం మానేసి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటుంటే ఇంకా వాళ్ళు వచ్చి ఏంటమ్మా మీరు ఇవాళ తిరుపతి వెళ్ళరా ఏంటి అనేసి అనేసరికి చాలా నవ్వొచ్చింది అక్కడైతే. గోపి
దినేష్.
చూడండి లోపలంతా అయితే ఇలా ఉంది.
Okay, very good.
से बकल में डालें और एडजस्ट करें। रक्षा जैकेट को फुलाने के लिए लाल टैब या बैंड को।
ఏ గోపి. ఇంకా ఇక్కడైతే మా జోస్తమ్మకి నాకు అయితే పక్క పక్క సీట్స్ అనమాట. అలాగే దినేష్ వాళ్ళ డాడీ కూడా పక్క పక్కనే. ఇంకా మా జోస్త ఏంటంటుందంటే మమ్మీ నీకే భయము, నాకు అస్సలు భయం లేదంటుంది. ఒక్కసారి దాని మాటలైతే పెడతాను చూడండి ఒకసారి ఎంత భయపడిందో. మమ్మీ మమ్మీ అని అరుస్తూనే ఉంది చూడండి, చాలా నవ్వొచ్చింది నాకైతే. డాడీ ఢిల్లీ ముంబై అవన్నీ వెళ్ళారు, నువ్వెప్పుడు వెళ్ళావా? దొంగ మొహం పెట్టుకొని.
డాడీతో వెళ్ళాం కదా ఒకరోజు. అమ్మో మమ్మీ, స్పెక్స్ స్పెక్స్ నాకు వీడియో కనపట్లేదు.
అమ్మ జోజిత ఎగురుతుంది ఇప్పుడు.
వైజాగ్ ఎయిర్పోర్ట్ కొండలాగా ఉంది చూడు, అది కూడా
కొండది
కొండలాగా ఉంది షేప్.
ఎగురుతుందా?
ఇప్పుడైతే పైకి లేచాను.
అమ్మా ఫోన్ పడి చూస్తా పట్టుకోగట్టి బ్యాగ్ పట్టు.
నన్ను పట్టుకో.
ఏం కాదు, నేను చెయ్యి నా చెయ్యి నుంచి నేను ఉన్నాను కదా, పట్టు.
పర్లేదు పర్లేదు.
మరి నాకు భయం అన్నావు, నువ్వు ఏమన్నా నన్ను పట్టుకో అంటున్నావు. ఏం భయం లేదు.
తను తిరుగుతుంది
వెరైటీగా ఉంది.
చూడు, అగ్గిపెట్టెలా కనపడుతున్నాయి.
అమ్మ mixed fruit juice, potato chips జ్యూస్తో తీసుకుంది దినేష్.
మేఘాలు చూడు ఎలా కనిపిస్తుంది.
త్రీ హండ్రెడ్ చూస్తా, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్.
దీనికి నాకు సంబంధం లేదు, నాకే బాగుంది.
బాక్స్ నాకే చిన్న బాక్స్.
Two hundred.
దీని బాబు three hundred.
Two
Potato sticks
pink salt
దీని ప్రైస్ వచ్చేసి Two hundred.
two hundred.
ఇంకా పిల్లలిద్దరు అయితే స్నాక్స్ అయితే తీసుకున్నారనమాట. మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్, అలాగే potato sticks and cashew nuts salted తీసుకున్నారు. ఇంకా ఇద్దరు కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఫ్లైట్ అయితే మేఘాల్లోంచి వెళ్తుంటే అసలు ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం కదా చూడడము, చాలా బాగా అనిపించింది. నా ఫ్లైట్ జర్నీ ఫస్ట్ ట్రిప్పే తిరుపతి అనమాట. ఇంకా నాకైతే ఎప్పుడు గుర్తుండిపోయేదనమాట. ఇంకా ఇదొక ఇంకా లైఫ్ లాంగ్ మెమరీ అనమాట. అదే కాక ఈసారి అయితే మాకు సాటర్డే రోజే టికెట్స్ బుక్ అయ్యాయి అనమాట. చాలా బాగా అనిపించింది, చాలా బాగా కలిసి వచ్చింది కూడా సాటర్డే. ఎప్పుడు అయితే మాకు సాటర్డే రాలేదు, ఎవ్రీ ఇయర్ కూడా వెళ్తూ ఉంటాం తిరుపతి. ఇంకా ఈ ఇయర్ అయితే సాటర్డే వచ్చాయి టికెట్స్ బుక్ చేయగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేమైతే త్రీ మంత్స్ ముందు అనుకుంటా టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము, జనవరిలో అనుకుంటా. ఇంకా ఏప్రిల్లో ఏంటంటే పిల్లలకి ఎగ్జామ్స్ అవి కూడా ఉంటాయి కదా, ఫైనల్ ఎగ్జామ్స్, అవేమీ చూడకుండా ఇంక మేము మామూలుగా బుక్ చేసుకున్నాము టికెట్స్ అయితే. ఒకవేళ ఎగ్జామ్స్ టైం టేబుల్ పెట్టినట్టయితే క్యాన్సిల్ చేసుకుందాంలే అనేసి తీసుకున్నాము. కానీ ఎగ్జామ్స్ టైం టేబుల్ కూడా మేము తిరుపతి వెళ్ళి వచ్చిన మరుసటి రోజు నుంచి ఎగ్జామ్స్ అనమాట. చాలా బాగా కలిసి వచ్చింది. మేము సాటర్డే వెళ్ళాం కదా, సాటర్డే రోజు కూడా వీళ్ళకి అనుకోకుండా లీవ్ పెట్టాలేమో అనేసి అనుకున్నాము. కానీ అనుకోకుండా ఈ ఆ రోజు వీళ్ళకి హాలిడే కూడా వచ్చింది. సాటర్డే సండే వెళ్ళొచ్చాము. మండే నుండి స్కూల్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. చాలా బాగా కలిసి వచ్చింది ఈసారి అయితే.
हमें दे सकती है। धन्यवाद। Your attention please. We are preparing for touchdown. Please check your seating area for any items you wish to discard. Ensure the tray tables are closed, seat belts fastened, and window shades open. Remember, electronic devices must be in flight mode and larger ones stowed away. Visit air seva dot gov dot in to know your rights or visit Go.
ఇంకో చూడు ఇక్కడ పాములాగా.
ఇదిగో పాము రోడ్డు.
ఇంకా ల్యాండింగ్ అయిన టైంలో అయితే ఫ్లైట్ అయితే ఊగుతూ ఉంటుంది కదా, ఇంకా అందువల్ల అయితే మా జ్యోత్స్న అయితే భయపడింది. నాకు కూడా చిన్న భయం అయితే అనిపించింది, ఎందుకంటే అది అలా ఊగుతూ ఉంటుంది కదా, పడిపోతుందేమో అనేసి ఇద్దరం కలిసి నవ్వుకునే వాళ్ళం. చూడండి ఒకసారి. ఇంకా మేమిద్దరం అయితే ఒకరినొకరు పట్టుకొని చాలా నవ్వుకున్నాము. ఇంకా మా ఇద్దరిని చూసి ఈయన కూడా నవ్వుతున్నారు చూడండి. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. మా దినేష్ అయితే మాత్రం అసలు ఎక్కడ చిన్నది కూడా భయపడలేదండి అసలు వాడు. మేమైతే చాలా సేఫ్గా తిరుపతి ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే లగేజ్ తీసుకొని ఇంకా బస్సులో అయితే వెళ్తున్నాము.
నేను తీసుకుంటుంటే మళ్ళీ నాకు నువ్వు తీస్తున్నావు. గోపి పంచులు అవి అంటే టెంపుల్కి ఎవరైనా తీసుకుంటారని కదా.
డాడీ, ఆ బ్లాక్ విగ్రహం దగ్గర ఫోటో తీసుకున్నాను.
ఏంటి?
బ్లాక్ విగ్రహం దగ్గర ఫోటో.
మనమైతే వచ్చేటప్పుడు పంచెలు, శారీస్ ఏమైనా మర్చిపోతే ఇక్కడ ఎయిర్పోర్ట్లో షాప్స్ అయితే ఉంటాయి, తీసుకోవచ్చు అనమాట.
పద పద.
ఈలోపు అయితే మా కార్ అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే దీన్ని ఇన్స్టాలో చూసి అయితే మేము త్రీ డేస్ ముందు బుక్ చేసుకున్నాం అనమాట. కారు అలాగే రూమ్ కూడా. అవన్నీ డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.